హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, శాంతికుమారి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి వేకెన్సీస్ సంబంధించినటువంటి కమిటీ ఏదైతే ఉన్నాయో ఈరోజు health and family welfare డిపార్ట్మెంట్లో ఖాళీల వివరాలను తెప్పించుకున్నారండి. సో దాదాపుగా దీనికి సంబంధించినటువంటి ఆ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 5,000 పైగా పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా రీసెంట్గానే మరి మనకు పశుసంవర్ధక శాఖలో, అదేవిధంగా అటవీకి సంబంధించినటువంటి శాఖల్లో మరి పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీ వివరాలను కూడా గుర్తించడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి ఖాళీలను కూడా సత్వరమే భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం ఆదేశం జారీ చేయడం జరిగింది. ఏదైతే సిఎస్ శాంతికుమారి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏదైతే ఉన్నదో, సో సెప్టెంబర్ 9వ తారీఖు వరకు గడువు వరకు అయితే ఉండడం జరిగింది. సో దాదాపుగా 2 మంత్స్ నుంచి ఈ యొక్క కమిటీ అనేది వివిధ డిపార్ట్మెంట్ల నుంచి ఈ ఖాళీలను అనేది సేకరిస్తూనే ఉన్నది. ఇవన్నీ సేకరించిన తర్వాత మనకు ఆర్థిక శాఖకు పంపించడం జరుగుతుంది. ఆర్థిక శాఖ ఇప్పటి వరకు కొన్ని పోస్టులకైతే ఆమోదం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ప్రధానంగా వివిధ సంబంధించినటువంటి శాఖలకు సంబంధించినటువంటి కూడా ప్రపోజల్ పెట్టారు. దానికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ అమలు చేసే ప్రయత్నంలోనే ఉన్నది. ఇప్పుడు ఈ అప్డేట్తో కూడా మరి ఫ్యామిలీ వెల్ఫేర్ ఏదైతే ఫ్యామిలీ వెల్ఫేర్ సంబంధించినటువంటి పోస్టులైనా సరే, అటు హెల్త్ సంబంధించినటువంటి పోస్టులు కూడా మరి ఆర్థిక శాఖకు పంపించనున్నారు. ఈ పంపించిన తర్వాత మనకు జాబ్ క్యాలెండర్లో ఏదైతే సెప్టెంబర్ లో వచ్చేటటువంటి జాబ్ క్యాలెండర్లో ఉన్నదో ఆ జాబ్ క్యాలెండర్లో పొందుపరుస్తారనేసి ఇక్కడ మనకు కనబడుతుంది. అదేవిధంగా మరి ఎలాంటి జాప్యం లేకుండా మరి చాలా పారదర్శకంగా నియమిస్తామనేసి సో రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి 40,000 ఉద్యోగాలు ఉన్నాయి. సో ఉద్యోగాల విషయంలో మాత్రము సో ప్రభుత్వం చాలా సానుకూలంగా వ్యవహరిస్తుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అనేది 6 నెలల్లోనే 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ప్రకటించడంతో సో వివిధ సంబంధించినటువంటి సెక్టర్లో ఎవరైతే ఆ ఖాళీలకు సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా తెప్పించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ బేస్ చేసి బట్టే ఈ యొక్క ఉద్యోగాల నియామకాలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే రాబోతుందండి. దాదాపు కూడా ఇక్కడ చూడొచ్చు సార్, 15 నుంచి 15 డిపార్ట్మెంట్, 15 నుంచి 17 డిపార్ట్మెంట్ వరకు కూడా ఈ యొక్క భర్తీ దిశగా ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్సీ సంబంధించినటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి త్వరగా భర్తీ చేయాలనేసి వెంట వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఏపీలో ఈ మంత్ సెప్టెంబర్లో జాబ్ క్యాలెండర్ వచ్చే దిశగా కనిపిస్తుంది. ఇప్పుడు మన తెలంగాణలో కూడా అదే సిచ్యువేషన్స్ కూడా కనబడేటటువంటి అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. మొత్తానికైతే తెలంగాణలో ఈసారి మాత్రము దాదాపుగా 40,000 పైగా ఉద్యోగాల ప్రకటన అయితే రాబోతుంది. అది ఎలక్షన్స్ ముందు అయితే ప్రకటన చేస్తారు, ఎలక్షన్ తర్వాత నోటిఫికేషన్లు వచ్చే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది సార్. రీసెంట్గా మనకు కోదండరాం సార్ అయినా సరే, అద్దంకి దయాకర్ సార్ అయినా సరే, అటు డిప్యూటీ సీఎం సార్తో అయినా సరే భేటీ అయ్యి ఈ యొక్క సమస్యల గురించి, నిరుద్యోగుల సమస్యల గురించి, జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయాల గురించి కూడా చర్చించిన విషయం తెలిసిందే. రీసెంట్గా చాలామంది నిరుద్యోగులు కూడా ఆయా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకు వినతి పత్రాలు ఇచ్చి రాబోయేటటువంటి అసెంబ్లీ సెషన్లో ఏదైతే అసెంబ్లీ సెషన్ ఉన్నదో ఈ అసెంబ్లీ సెషన్లో మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన ఇవ్వాలి. మరి దాదాపుగా మీరు వచ్చి 2 ఇయర్స్ దాదాపుగా అవుతుంది, మరి 1 ఇయర్లో 2 lakhs భర్తీ చేస్తామనేసి హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు 10,000 ఉద్యోగాలు మాత్రమే మీ ప్రభుత్వం ఇచ్చింది. పాత నోటిఫికేషన్లు దాదాపుగా 60,000 మొత్తం భర్తీ చేసిన తర్వాత మేము 60,000 ఉద్యోగాలు ఇస్తున్నామనేసి చెప్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదు, మీరు వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే సెప్టెంబర్లో ప్రకటన ఉండబోతుందండి. డిసెంబర్ ఆర్ జనవరి నుంచి నోటిఫికేషన్ యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.